Hello and good afternoon to everybody else according to Toronto time. ఈ వీడియో చేయడంలో నా ప్రధానమైనటువంటి ఉద్దేశం భారతదేశంలో ఉండేటువంటి వారికి, ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాలలో ఉండేటువంటి వారికి, జనవరి ఇరవైవ తారీఖు నుంచి ఈ రోజు వరకు ట్రంప్ గారు అమెరికాకి అధ్యక్షులు అయిన తర్వాత ఓవెల్ హౌస్లోనే మీటింగ్ పెట్టినటువంటి దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన చేసినటువంటి పనులు, బెదిరింపులు, ఆంక్షలు, టారిఫ్లు, హెచ్ వన్ బి వీసాలు మొదలైనటువంటి వాటి గురించి ఒక పది బుల్లెట్ పాయింట్స్లో మీ దృష్టికి తీసుకురావాలి అనేటువంటిదే ఈ వీడియో యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు, చదివినంత వరకు, విన్నంత వరకు మేరకు నాకు తెలిసినవి మీ ముందుకు తీసుకొస్తున్నాను. తుది నిర్ణయము మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. మొట్టమొదటిది, ట్రంప్ గారు ఎలక్షన్కు ముందు ఏం చెప్పారు, ఎలక్షన్ తర్వాత ఏం చేశారు, ఇది పాయింట్ నెంబర్ వన్. ఎలక్షన్కు ముందు ఆయన అమెరికా ఫస్ట్, నా దేశంలో ఒక పరిశ్రమలు రావాలి, ఆ పరిశ్రమలలో అమెరికన్స్కే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఉండాలి అని చెప్పారు. నేను దానికి నూటికి నూరు శాతం ఏకీభవిస్తాను. ఇల్లీగల్గా, అక్రమంగా దేశంలోకి చొరబడ్డటువంటి వాళ్ళని తిరిగి వెనక్కి పంపించేస్తాను, ఇది కూడా మంచిదే, దాన్ని కూడా నేను సమర్థిస్తాను. మన భారత సంతతికి చెందినటువంటి కమలా హ్యారిస్ గారు రాష్ట్రపతిగా పోటీ చేసినప్పటికీ కూడా రిపబ్లికన్ పార్టీకి మన భారతీయులు కూడాను చాలామంది సపోర్ట్ చేశారు ఎన్నో ఆశలతోటి. మరి ఇప్పుడు ఆశలన్నీ కూడా ఏమయ్యాయి అనేటువంటిది రెండు మూడు నాలుగు దగ్గర నుంచి పది పాయింట్ల లోపల క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ట్రంప్ గారు భారత ప్రధాని గారికి ఆహ్వానము పంపలేదు. మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు అక్కడే ఉన్నారు కాబట్టి ఆయన ఓవెల్ హౌస్లో ఆ టైంలో ఆయన కూడా అక్కడే ఉన్నారు. ఇన్విటేషన్ మనకి ఇవ్వలేదు. కానీ అన్ని దేశాలకి సంబంధించినటువంటి రాయబారులకి రాయబారి కార్యాలయంలో ఇద్దరికి ఇన్విటేషన్స్ ఇస్తారు. ఆ ఇన్విటేషన్లో ఒక ఇన్విటేషన్ ఈయన అటెండ్ అయ్యారు, మూడవ రోలో కూర్చున్నారు. కానీ చైనా ప్రధానికి ఇన్విటేషన్ పంపించారు, ఆయన రాలేదు. ఆయన తరఫున ఆయన దేశానికి సంబంధించిన వాళ్ళని పంపించారు.
ఇది ఒక point. Next thing, H one B వీసాలకు సంబంధించి కొత్తగా హెచ్ వన్ బి వీసాలు కావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను లక్ష డాలర్లు కట్టాలి అని ఒక పెద్ద బాంబు పేల్చారు. దాంట్లో చాలా కన్ఫ్యూజన్ వచ్చింది, క్లారిటీ రాలేదు. తర్వాత క్లారిటీ ఇచ్చారు. మొట్టమొదటిసారి H one B visa apply చేసుకునేటువంటి వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇప్పుడు హెచ్ వన్ బి వీసా ఉండి ఇండియాలో ఉండి మళ్ళీ వాళ్ళు అమెరికా వచ్చి రెన్యువల్ చేసుకునేటువంటి వాళ్ళకి వర్తించదు అని చెప్పారు. అక్కడ క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇక మీదట భారతదేశం నుంచి చదువుకోవడానికి అమెరికా వెళ్ళేటువంటి విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలి. ఇంత ముందులాగా మీకు హెచ్ వన్ బి వీసాలు రావు. తొక్కా యూనివర్సిటీస్లో, అంతంత మాత్రంగా ఉండేటువంటి యూనివర్సిటీస్లో మీ పిల్లలకి సీట్లు వచ్చినా దయచేసి చేర్పించకండి. బతుకు అనేటువంటిది అంత ఈజీగా ఇంతకుముందులాగా ఉండదు. దూరపు కొండల నునుపు అనేటువంటి తెలుగు సామెత ఊరికనే రాలేదు, ఇలాంటి దానికోసమే వచ్చింది. పిల్లల్ని పంపించేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. రెండవ ఇంకొక పాయింట్, భారతదేశం అమెరికాలో పండేటువంటి వ్యవసాయ ఉత్పత్తులని, పాలని కొనాలి. ఇది మన భారతదేశానికి చాలా నష్టం చేకూరుస్తుంది. మనకు తెలియని వ్యవహారం ఏం కాదు. అరవై ఐదు శాతము భారతదేశంలో వాళ్ళందరూ ఒక ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాల భూమి ఉండి వ్యవసాయం మీద ఆధారపడతారు. అమరావతిలో రైతుల విషయంలో ఏం జరిగిందో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు చిత్తూరులో పాల పరిశ్రమను మొత్తాన్ని కూడాను సర్వనాశనం చేసి ఏ విధంగా చేశారో చూసాం. తర్వాత కూడాను సహకార రంగంలో ఉండేటువంటి పాడి పరిశ్రమ ఏ విధంగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి కోట్ల రూపాయలకి పడగలెత్తే విధంగా వెళ్ళిపోయిందో కూడా మనం చూసాం. అయినప్పటికీ కూడాను ఇప్పటికి కూడాను విజయ డైరీ తట్టుకొని నిలబడింది. సో అమెరికాలో అక్కడ ఉండేటువంటి వ్యవసాయదారులకి చాలా సబ్సిడీ ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. మనకి ఇండియాలో అయితే మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా ఇవ్వరు. కనీస మద్దతు ధర కూడాను కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇవ్వరు. ప్రతి ఒక్కళ్ళు అధికారంలోకి రావడానికి రైతుల్ని అడ్డం పెట్టుకుంటారు, యువతని అడ్డం పెట్టుకుంటారు, నిరుద్యోగుల్ని అడ్డం పెట్టుకుంటారు. కానీ చేసేది మాత్రం చాలా తక్కువ. కానీ అమెరికాలో అలా ఉండదు. రైతులు వాళ్ళు ఏదైనా మిషనరీ కొనుక్కున్నా దానికి సబ్సిడీ ఇస్తారు, బ్యాంక్ లోన్స్ చాలా చీప్గా వస్తాయి వాళ్ళకి, వాళ్ళకి మినిమం మద్దతు ప్రైస్ కూడా ఇస్తారు. కానీ అక్కడ బాగా ప్రొడక్షన్ ఎక్కువైపోయింది కాబట్టి ఏం చేసుకోవాలో తెలియక ట్రంప్ గారు ఇప్పుడు మనల్ని కొనుక్కోమంటున్నారు. అది పామ్ ఆయిల్ ఆయిల్ కావచ్చు, మొక్కజొన్న కండెలు కావచ్చు, జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా సరే ఇది భారతదేశానికి చేటు చేసేది కాబట్టి మనం ఒప్పుకోవడం లేదు.
ఆయుధ వ్యవస్థకి సంబంధించి కనుక వస్తే, అంటే రక్షణ రంగానికి సమస్య కనుక వస్తే, మీరు మా దగ్గర ఎఫ్ థర్టీ ఫైవ్లు కొనుక్కోవాలి, ఆ ఎఫ్ థర్టీ ఫైవ్కి అనుసంధానం చేసేటువంటి మిజైల్స్ కూడా కొనుక్కోవాలి, మేము మీకు సోర్స్ కోడ్ ఇవ్వము, స్పేర్ పార్ట్స్ మా దగ్గరే కొనుక్కోవాలి, పాస్వర్డ్ కూడా మా దగ్గరే ఉంటుంది, అయినా కానీ మీరు మా దగ్గర కొనుక్కోవాల్సిందే. ఇది న్యాయమా ధర్మమా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. F thirty five fifth generation aircraft, Sukhoi fifty seven కూడాను ఇంచుమించుగా ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్. ఆల్రెడీ మనము ఫ్రాన్స్ దగ్గర నుంచి మనము రాఫెల్ యుద్ధ విమానాలు కొనుక్కున్నాము. వాళ్ళు కూడాను మొదట్లో సోర్స్ కోడ్ ఇవ్వమన్నారు, మేము తయారు చేసి అమ్ముతాము మీరు కొనుక్కోవాలన్నారు. ఇప్పుడు నాలుగు మెట్ల కిందకి దిగొచ్చి మీరు కూడాను భారతదేశంలో తయారు చేసుకోవచ్చు, హెచ్ఏఎల్లో బెంగళూరులో తయారు చేసుకోవచ్చు అన్నారు. సోర్స్ కోడ్ ఇస్తామన్నారు, డిజైన్స్ డ్రాయింగ్స్ ఇస్తామన్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం సరే మనకి భారత రక్షణ రంగానికి అవసరమైన Tejas one, Teja two plus as well as engines కూడాను కావేరీ ఇంజిన్స్ మనమే డెవలప్ చేసుకుంటున్నాం. కానీ టైం పడుతుంది. ఇటు పక్క చైనా, అటు పక్క పాకిస్తాన్ వాళ్ళతోటి మనకి ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి కొన్ని వాటికి ఆర్డర్ ఇచ్చాము. ఇప్పుడు Sukhoi fifty seven plus America వాళ్ళకి సంబంధించినటువంటి thirty five F thirty five రెండింటి మధ్య నేను అంత పెద్ద ఎక్స్పర్ట్ని కాకపోయినప్పటికీ జనాలు చెప్పినటువంటి దాన్ని బట్టి చూస్తే ఖర్చు పరంగా, మెయింటెనెన్స్ పరంగా, ఫారెన్ కరెన్సీ పరంగా, డ్రాయింగ్స్ డిజైన్స్ పరంగా ఏ రకంగా చూసినా కానీ ఎఫ్ ఫిఫ్టీ సెవెన్ అని ఎస్యు ఫిఫ్టీ సెవెన్ అనేటువంటిది మనకు బాగా సూటబుల్గా ఉంటుంది. రష్యా వాళ్ళు తయారు చేసింది. మీరు మీ భారతదేశంలోనే అది తయారు చేసుకోండి, స్పేర్ పార్ట్స్ కూడా మీరే తయారు చేసుకోండి అని చెప్పారు. కాస్ట్ వైజ్గా తక్కువ, ఖర్చు వైజ్గా తక్కువ అవుతుంది, మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కూడా తక్కువ అవుతుంది. మొదటి నుంచి కూడాను రష్యా వాళ్ళు మనకి MiG twenty one, twenty three, twenty five, twenty seven, twenty nine ఇచ్చారు. అంతకుముందు ఎస్యు థర్టీ కూడా ఇచ్చారు, సుఖోయ్ థర్టీ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం మిగ్ ట్వంటీ వన్ని చిన్నగా ఫేజ్ అవుట్ చేశాము. అది ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై మూడులో ఇంట్రడ్యూస్ చేశాము. అది యాభై సంవత్సరాలు సర్వీస్ అందించాయి కాబట్టి ఫేజ్ అవుట్ చేశాము మనం. దాన్ని రీప్లేస్ చేసుకోవడానికి వచ్చాం. ఇంతకుముందు మన ట్రంప్ గారు అమెరికా వెళ్ళినప్పుడు, అంటే ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, నలభై ఐదవ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జీఈ జనరల్ ఎలక్ట్రిక్ వాళ్ళు ఫోర్ జీరో ఫోర్ అంటే ఫోర్ not four engine ఇస్తామనేటువంటి ఒప్పందం కుదిరింది. ఈ రోజు వరకు కూడా వాళ్ళు మనకు ఆ ఇంజన్లు ఇవ్వలేదు, ఇస్తారో లేదో అనేటువంటి నమ్మకం కూడా లేదు. అందుకనే మనం సొంతగా Tejas one, Tejas two develop చేసుకుంటున్నాం. కానీ సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్లో మనకు ఆ ప్రాబ్లం లేదు. రక్షణ పరకి సంబంధించిన విషయాల్లో ట్రంప్ గారు తీసుకున్నటువంటి నిర్ణయము భారతదేశం యొక్క సార్వభౌమత్వానికి అడ్డంకుగా నిలబడుతుంది.
ఇది ప్రజలు తెలుసుకోవాలి. మూడవది, నాకు పాకిస్తాను మిత్రుడే, భారతదేశము మిత్రుడే అంటున్నారు. అది వాళ్ళ విధానం. అది ఎవరు కూడా శత్రుత్వాన్ని కోరుకోరు, మిత్రుత్వాన్ని కోరుకుంటారు. కానీ వాళ్ళ దేశంలో, అమెరికా దేశంలో ఎప్పుడో రెండు వేల ఒకటిలో ట్విన్ టవర్స్ని పేల్చేసి, అదే కదా nine by eleven nine by eleven అంటుంటాం, మూడు వేల మంది చనిపోవడానికి కారణమైనటువంటి బిన్ లాడెన్ని పాకిస్తాన్లో ఉన్నాడని తెలిసి కూడాను పది సంవత్సరాల తర్వాత ఒబామా గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన పట్టుకొని చంపేశారు. ప్రపంచానికి ఒక మార్గదర్శకుడిగా నిలిచాడు. అందుకనే I think దాన్ని దృష్టిలో పెట్టుకుని నోబెల్ ప్రైజ్ ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు దాన్నే దృష్టిలో పెట్టుకొని అలాంటి కార్యక్రమం చేయడానికి కోసమని ట్రంప్ గారు పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనికాధికారిని అంటే మునీర్ని వైట్ హౌస్కి పిలిచి భోజనం పెట్టి పక్కన కూర్చొని మాట్లాడి అన్ని రకాలైన వ్యవహారాలు చేశాడు. చేయడం తప్పు అనేసి నేను అనలేదు, అన్ని దేశాలతో మీరు సంబంధాలు పెట్టుకోండి, కానీ అది ఉగ్ర దేశము అని మీరు చెప్పడం కాదు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కూడా చెప్పింది. ప్రపంచంలో అన్ని దేశాలకు తెలుసు, చైనాకి తెలుసు, రష్యాకి తెలుసు, మీకు తెలుసు, జర్మనీకి తెలుసు, యూకేకి తెలుసు, అందరికీ తెలుసు. అలాంటి ఉగ్ర దేశముతోటి సంబంధ అనుబంధాలు పెట్టుకోవడం అనేటువంటిది మంచిదా కాదా అనేటువంటిది ట్రంప్ గారి విజ్ఞతకు వదిలేద్దాం. అది మటుకు ఎప్పటికైనా సరే ప్రపంచానికి చేటు చేస్తుంది. ఎప్పుడైతే మనం సింధూరు టూ చేశామో, అక్కడ ఉన్నటువంటి కిరాణా హిల్స్ ఎంట్రన్స్లో మాత్రమే మనం కొట్టాము, అమెరికా వాళ్ళు బెంబేలు ఎత్తిపోయారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో వార్ హెడ్స్ వాళ్ళ అవి అందులో స్టోర్ చేసి పెట్టుకున్నారు. యాక్చువల్గా పాకిస్తాన్కి న్యూక్లియర్ వార్ హెడ్స్ అంటూ లేవు, ఏదో అంటూ ఉంటారు కానీ మాకున్నాయి మాకున్నాయి అని బెదిరిస్తూ ఉంటారు. అది ఓన్లీ ట్రంప్ గాటే మన దగ్గర తేలిపోయింది. అక్కడ ఉన్నటువంటిది అమెరికా వాళ్ళే. అందుకనే చూడండి, అమెరికా యుద్ధ విమానాలు సి వన్ థర్టీ లాంటి హుటాహుటిన అక్కడికి వచ్చాయి. అది కూడా మనం చూసాం. టర్కీ ఒకప్పుడు మనకు మంచి మిత్రుడు, మంచి పర్యాటక దేశం కూడా. మన భారతీయులు ఎవరన్నా టర్కీ కనుక వెళ్తే అమితాబ్ బచ్చన్ గారి ఫోటో కనుక చూపిస్తే డిస్కౌంట్ ఇచ్చేవాడు. అంత మంచి సంబంధాలు ఉండేవి. ఇప్పుడు కొంచెం సంబంధాలు కొంచెం చెడిపోయినట్లుగా, పూర్తిగా చెడిపోలేదు కానీ కొంతవరకు చెడిపోయాయి. సో పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా వాళ్ళకి ఆయుధ సంపత్తిని ఇవ్వడానికి కోసము నాలుగు వందల మిలియన్ డాలర్లు ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ అనౌన్స్ చేశారు. మరి అది ట్రంప్ గారి విజ్ఞప్తికి వదిలేద్దాం. అంటే ఆయన ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి దేశాలకి దగ్గర చేర్చుకొని టెర్రరిజాన్ని పెంపొందించాలి అని అనుకుంటున్నారా?
లేక టెర్రరిజాన్ని తగ్గించాలని అనుకుంటున్నారా అనేటువంటిది ట్రంప్ గారి విజ్ఞప్తికి మనం వదిలేద్దాం. మీరు అందరితోటి ఫ్రెండ్లీగా ఉండండి, పెద్ద బ్రదర్గా మిమ్మల్ని ఎప్పుడు గౌరవిస్తారు ప్రపంచంలో అందరూ. కానీ ఆ పెద్దరికాన్ని నిలబెట్టుకోవడం లేదండి ట్రంప్ గారు. మీరు దయచేసి మీరు ఆ విషయాన్ని ఆలోచించుకోండి అని మీ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నాను. ఇది సరే, హెచ్ వన్ బి వీసాల గురించి చెప్పాను, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ చెప్పాను, వ్యవసాయాన్ని గురించి చెప్పాను. ఇవి కాకుండా మీరు S fifty seven S U fifty seven యుద్ధ విమానాలు రష్యా నుంచి కొనుక్కుంటే మీ సంగతి ఏంటో చూస్తాను అనేటువంటి బెదిరింపు. రష్యా వాళ్ళు మీకు ముప్పై ఐదు శాతం డిస్కౌంట్కి ఆయిల్ ఇస్తే అదే పనిగా మీరు వాళ్ళ దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటున్నారు, మీ సంగతి ఏదో నేను చూస్తాను అనేటువంటి బెదిరింపు. ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్కి ధీటైనటువంటి మా దగ్గర కూడా ఉన్నాయి, మీరు మా దగ్గర కొనుక్కోకుండా వాళ్ళ దగ్గర కొనుక్కుంటున్నారు, మీ సంగతి ఏందో చూస్తాను అనేటువంటి బెదిరింపు. మీరు ఇరాన్ దగ్గర నుంచి కనుక ఆయిల్ కానీ గ్యాస్ కానీ పైప్ లైన్ ద్వారా కానీ కొనుక్కున్నట్లయితే మీ సంగతి చూస్తాను అనేటువంటి బెదిరింపు. ఇవన్నీ కూడాను ఈ ఐదారు నెలల్లో ట్రంప్ గారు చేసినటువంటి పనులు. ఆయన దేశంలో పరిశ్రమలు నెలకొల్పుకోవచ్చు, హెచ్ వన్ వీసాలు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేటువంటిది ఆయన ఇష్టం, ఉద్యోగాలు కల్పించుకోవడం అనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి బాధ్యత కాబట్టి ఆయన కల్పించుకోవచ్చు, అది తప్పులేదు. ఇల్లీగల్గా మీ దేశంలో భారతీయులు ఉంటే తన్ని గింటేయండి, తప్పులేదు అందులో. కానీ ఈ విధమైనటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేటువంటిది అమెరికాకే నష్టాన్ని చేకూరుస్తుంది. చక్కగా ఉన్నటువంటి సంబంధాలు చెడిపోతాయి. అమెరికా వాళ్ళ ఉద్దేశం మొదటి నుంచి అంతే. అమెరికా అనేటువంటిది మనకి ఎప్పుడూ కూడాను నూటికి నూరు శాతము నమ్మదగ్గ మిత్రుడు కాదు అనేటువంటి విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. మొట్టమొదట్లో కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు లేదు లేదండి మీరు చెప్పేటువంటిది కరెక్ట్ కాదు, వాళ్ళు అది చేశారు ఇది చేశారు, మన వాళ్ళు యాభై లక్షల యాభై నాలుగు లక్షల మంది ఉన్నారు, మన వాళ్ళు కూడాను ప్రెసిడెంట్ లెవెల్లో పోటీ చేశారు, మేజర్స్ ఉన్నారు, సెనేటర్స్ ఉన్నారు అని చాలా చెప్పినప్పటికీ ఒక్కసారి మీరు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు హిస్టరీ కనుక తీసుకుంటే రష్యా ఇజ్రాయెల్ నమ్మదగ్గ మిత్రులు కానీ అమెరికా కాదు అనేటువంటిది ఇప్పుడు తేటతెల్లం. చాలా డిబేట్స్లో ఆర్గ్యుమెంట్స్లో నేను చెప్పాను, ఇంతకుముందంతా మీరు ఆ రకంగా ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు కదా, మరి ఇప్పుడు ఏమంటారు అని. కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పోతుండాలండి అంటారు. కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పోవడం ఏందిరా మీ పిండాకుడు పిరుడుకు పెట్ట. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి వాళ్ళు చేసిన పని అదే కదరా. మనం ఇస్రో అనేటువంటిది సొంతంగా డెవలప్ చేసుకున్నాం, వాళ్ళు అనేకమైన అడ్డంకులు పెట్టారు. మనం న్యూక్లియర్ పవర్ డెవలప్ చేసుకోవడానికి ట్రై చేశాము, తారాపూర్లో వాళ్ళే వచ్చి ప్లాంట్ కట్టి పెట్టారు, యురేనియం ఇస్తామన్నారు. మూడు సంవత్సరాల తర్వాత అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేశారు. మీకు తెలియదా ఆ సంగతి? హోమీ బాబాని ఎలా చంపేశారో మీకు తెలియదా?
ఎన్ని అవాంతరాలు కల్పించారో మీకు తెలియదా? ఇప్పుడు తెలిసి వచ్చిందా మీకు? రష్యా, ఇజ్రాయెల్ వీళ్ళు ఇద్దరు కూడాను మనకు మొదటి నుంచి కూడాను నూటికి నూరు శాతము నమ్మదగ్గ మిత్రులు. నేను అప్పుడు అదే చెప్తున్నాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. రెండు వేల తొమ్మిది రెండు వేల పదవ సంవత్సరం దగ్గర నుంచి నేను ఈ పత్రికా రంగంలోకి వచ్చిన దగ్గర నుంచి నేను ఇదే చెప్తున్నాను. విభేదించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా నా దారికే వచ్చారు. సంతోషించదగ్గ విషయం అంతే కదండి. ఎప్పుడైనా ఎవడు ముడి కింద నీళ్ళు వస్తే వాడు తెలుస్తుంది, ఇప్పుడు కానీ తెలియదు. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే రష్యా, ఇజ్రాయెలే కాకుండా చైనా కూడా మనతోటి చేయి కలపడానికి సిద్ధంగా ఉంది. ఇది ఆహ్వానించదగ్గ విషయం. ట్రంప్ గారికి ఒళ్ళు మండిపోయేటువంటిది ఎక్కడంటే ఇక్కడే. నాలుగు వేల కిలోమీటర్ల బార్డర్లో ఇద్దరు కూడాను గ్యాల్వాన్ వ్యాలీలో point number eight, point number three, Siachen గ్లేజియర్లో ఓ కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. అయినా కానీ మన షాంఘాయి మీటింగ్లో ముగ్గురు కూడాను ఒకే దగ్గర చేరి ముచ్చట్లు చెప్పుకున్నారు. వీళ్ళ ముగ్గురు కనుక కలిస్తే నా పరిస్థితి ఏమిటి అనేటువంటి ఇప్పుడు ట్రంప్ గారికి బిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోయింది. కానీ దాన్ని బయటికి చెప్పలేక ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అన్నీ పెడుతున్నారనమాట. నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, ఇండియా, చైనా, రష్యా ముగ్గురు కనుక కలిస్తే ఏ విధంగానైనా తీసుకోండి, మీరు పాపులేషన్ తీసుకోండి, చైనాది నూట నలభై కోట్లు, మంది నూట నలభై కోట్లు, ఇంచుమించుగా మూడు వందల ఇరవై కోట్ల పాపులేషన్ ఉంటుంది ఈ దేశాలకి. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనము చైనా ఇద్దరం బాగానే ఉన్నాం. సోవియట్ రష్యా వాళ్ళు మనకు తోడుగా ఉంటారు. న్యాచురల్ రిసోర్సెస్ అనేటువంటిది సోవియట్ రష్యాలోనూ ఉన్నాయి, భారతదేశంలోనూ ఉన్నాయి, చైనాలో కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు ఇంకో సంగతి కూడా చెప్పాలి. మనం సోవియట్ రష్యా నుంచి ఆయిల్ కొనుక్కుంటున్నామని చెప్పి మన మీద ట్రంప్ గారు విరుచుకుపడతారు, కానీ మనకంటే ఎక్కువగా ఆయిల్ కొనుక్కునేటువంటిది చైనా వాళ్ళు. ఆ విషయంలో వాళ్ళని ఏమండి ఆయన. అదే రష్యా నుంచి యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు గ్యాస్, ఆయిల్ కానీ కొనుక్కోకపోతే వింటర్ సీజన్లో చలి చలికాలంలో కొన్ని లక్షల మంది చచ్చిపోతారు నిజంగా చెప్పాలంటే. మరి అలాంటి వాళ్ళని గురించి కూడా ఆయన ఏమండు, ఇటు చైనా వాళ్ళని ఏమండు. మరి ఇండియా మీదనే ఎందుకు పడి ఏడుస్తాడు అంటే అది ఆయన విజ్ఞప్తికి వదిలేద్దాం. మనం కూడా ఆలోచించాలి. మీ ముందు పెట్టాను నేను ఈ విషయాన్ని, మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు చైనా, ఇండియా, రష్యా ముగ్గురు కనుక కలిస్తే ప్రపంచము శాంతియుతంగా ఉంటుంది అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఎస్పెషల్లీ టెర్రరిజం అనేటువంటిది పోతుంది. ఇక మీదట డాలర్ అనేటువంటిది కరెన్సీ కింద ఉండదు, ఒక కొత్త రకమైన కరెన్సీ వస్తుంది. ప్రపంచ బ్యాంకు మీద ఆధారపడవలసినటువంటి పని ఉండదు. మొన్న ఈ మధ్యనే సోవియట్ రష్యా వాళ్ళు పది లక్షల మందికి మేము ఉద్యోగాలు కల్పిస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళకు కూడాను హ్యూమన్ రిసోర్సెస్ బాగా తక్కువ ఉన్నారు కాబట్టి.
పది లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. అంటే మన ఇండియాలో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, రష్యా అమెరికాలో ఉండి H one B visa రాక, గ్రీన్ కార్డు రాక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకొని రష్యన్ లాంగ్వేజ్ కనుక నేర్చుకుంటే, రష్యాలో కనుక ఉద్యోగం చేయాలంటే రష్యన్ లాంగ్వేజ్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. రష్యన్ లాంగ్వేజ్ కనుక నేర్చుకుంటే ఒక ఆరు నెలల్లో నేర్చుకోవచ్చు. చదవడము రాయడము శుభ్రంగా నేర్చుకోవచ్చు. పది లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడైతే అది జరుగుతుందో చైనాలో కూడా మనకు మంచి అవకాశాలే వస్తాయి. కానీ చైనా భాష నేర్చుకోవడం చాలా కష్టం. కానీ ఇంగ్లీష్ భాషతో చైనాలో చక్కగా మేనేజ్ చేయొచ్చు. సో ఈ వీడియోలో ఇంతవరకు సరిపోతుంది. ఇలాంటి విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టి ఇంతటితో ఆపేస్తున్నాను నేను. మిగిలిన విషయాలు ఇంకో వీడియోలో చెప్తాను. తుది నిర్ణయం మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. Thank you.